ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాల వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కృపా కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలము వాక్య ధ్యానంలోనికి ఆహ్వానాన్ని అందిస్తూ ఫిలిప్పీలకు రాయబడినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనం, మీ సహనము సకల జనులకు తెలియనియుడి. Let your gentleness be known to all. ఎందుకంటే ప్రభు రాకడ సమీపమై ఉన్నది కనుక మీ అవసరతలు, అక్కర్లు, బాధలు ప్రభువుకు తెలియజేయండి. సహనము క్రైస్తవ విశ్వాసంలో ప్రాముఖ్యమైనటువంటి మరొక అంశం. సహనము అనగానే మేము చాతగాని వాళ్ళమా, మేము ఎందుకు ఓర్చుకోవాలి, మేము ఎందుకు తగ్గించుకోవాలి, కుటుంబంలో కానీ, స్నేహితుల్లో కానీ, సంఘంలో కానీ, ఇంకెక్కడన్నా కానీ, సమాజంలో కానీ మమ్మల్ని ఎవరైనా ఏదన్నా అంటే, మాతో గొడవ అయితే మేమే ఎందుకు తగ్గి ఉండాలి, మేము కూడా ఆ మాటకు మాట అంటే అక్కడికక్కడ సరిపోతుంది కదా అనేటువంటి ఆలోచన అనేకుల్లో రావడం చాలా సహజం. కానీ యేసు ప్రభుల వారు కొండ మీద ప్రసంగంలో దీనత్వాన్ని సూచించేటువంటి మాటల్ని మనకు తెలియజేసినారు. తగ్గింపు సూచించేటువంటి మాటలు, క్షమాపణ సూచించేటువంటి మాటలు. మనకు ఒకవేళ ఇక్కడ భూమి మీదే నిత్య నివాసం అనుకుంటే, భూమి మీదే ఇదే శాశ్వత జీవం అనుకుంటే క్రైస్తవ విలువల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ యేసు ప్రభుల వారి రాకడ సమీపమై ఉంది. మనం ఇక్కడ నిలిచేటువంటి వారం కాదు, మనం ముందుకు కొనసాగిపోయేటువంటి వారం. మనం చాలాసార్లు ఆలోచన చేస్తే చాలా గొడవలు కానీ, చాలా మనస్పర్ధలు కానీ, చాలా సంఘర్షణలు కానీ అనవసరమైనవన్నీ జ్ఞాపకం ఉంచుకోవాలి. అంటే అవసరమైనటువంటి పరిస్థితులు, అనవసరమైనటువంటి పరిస్థితులు ఉంటాయని కూడా మనకు తెలుసు. అనవసరమైనటువంటి వాటన్నిటి జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎన్నో చిన్న చిన్న తొందరపాట్లు కూడా వస్తూ ఉంటాయి, వాటన్నిటి గురించి కూడా తొందరపడాల్సిన అవసరం లేదు. జెంటిల్నెస్, మీక్నెస్, ఈ ఫోర్బెరెన్స్ ఇవన్నీ దగ్గర దగ్గరగా కనబడుతూ ఉన్నాయి. కానీ వీటన్నిటికీ కూడా మంచి అర్థాలు ఉన్నాయి, చాలా నిగూఢమైనటువంటి భావాలు. మనకు ఒకవేళ ఈ స్నేహం అవసరము, ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ సంబంధ బాంధవ్యాలు అవసరం అంటే కొన్ని సందర్భాల్లో వాటికి తగ్గట్టుగా మనము తగ్గించుకుంటూ వెళ్తే వాటిల్లో ప్రేమ, స్నేహము ఎదిగేటువంటి అవకాశం ఉంది.
కొన్ని సందర్భాల్లో అవతల వాళ్ళు మన ప్రేమను, మంచితనాన్ని గుర్తించడానికి అవకాశం ఉంది. కనుక తగ్గింపు కలిగినటువంటి మనసు కొన్ని సందర్భాల్లో చాలా అవసరమై ఉంది. క్రోధమైనటువంటి మాట స్నేహాన్ని విడదీస్తే, ప్రేమ కలిగినటువంటి మాట సంబంధాన్ని బాగు చేస్తుందని సామెతల గ్రంథకర్త తెలియజేస్తూ ఉండు. కనుక ప్రేమ ఉన్న చోట సమస్యలు ఉండవు. ప్రేమ ఉన్న చోట అన్నిటినీ సహించగలిగేటువంటి స్వభావం ఉంది. పౌలు భక్తుడు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదమూడవ అధ్యాయంలో చెప్తా ఉంటాడు, ప్రేమ అన్నిటినీ సహించును. ఎందుకు సహించుతూ ఉందంటే ఆ ప్రేమలో ఉన్న గొప్ప లక్షణం మార్పు కలుగుతుందని, మారుతుందని, మేలుకరంగా జరుగుతుందని సహించేటువంటి గుణ లక్షణం. కనుక ఈ దినం విశ్వాస జీవితంలో మనం చాలా కోపంగా ఉంటా ఉన్నామా, లేదా సహనంతో ప్రేమతో పరిస్థితుల్ని మార్చగలుగుతామనే విశ్వాసంతో ముందుకు సాగుతూ ఉన్నామా? మన కుటుంబము, మన స్నేహము ఇవి చాలా ప్రాముఖ్యము కనుక వీటిని ప్రేమతో సరిచేసుకోవాలనేటువంటి మనసుతో ఉన్నామా? పౌలు గారు అయితే కుటుంబము స్నేహం గాక అందరికీ సకల జనులకు మీ సహనం తెలియాలి, లోకంలో ఉన్న వారందరికీ. ఈరోజు క్రైస్తవ సంఘంపై భయంకరమైనటువంటి చెడ్డ మాటలు పలుకుతూ ఉన్నారు. ఎప్పుడు సోషల్ మీడియా చూసినా కూడా అందులో క్రైస్తవుల్ని హింసించే మాటలు, దూషించే మాటలు, చెడ్డ మాటలు, వీటన్నిటిని బట్టి చాలా ఆయాసం కలుగుతూ ఉంటుంది మనకి. కానీ దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది, మనం ప్రార్థించి ప్రభువుకు వారిని అప్పచెప్పి మనం ముందుకు వెళ్ళాలి. మన బహుశా మన పని జరగకూడదని, లేదా మనం నిరాశకు గురవ్వాలని క్రీస్తుని వెంబడించుట్లో మనకి ఇవన్నీ ఎదురయ్యే సమస్యలను జ్ఞాపకం ఉంచుకొని వీటిని దాటి ముందుకు వెళ్ళాలి. వాటిని దాటి ముందుకు వెళ్ళడానికి ప్రభు మనల్ని పిలిచినాడు. మనం బలంగా ప్రార్థన చేయాలి ఇటువంటి వారిని. చాలామంది వాటికి స్పందిస్తూ ఉన్నారు కూడా, స్పందించి అది తప్పని తెలియజేస్తూ ఉన్నారు. కానీ మనం ముందుకు వెళ్ళిపోవాలి. ఈరోజు ఎక్కడ చూసినా కూడా సువార్త బయట ప్రకటించకూడదు అని హింసతో కూడినటువంటి మార్గాల్ని ఇతరులు ఎంచుకుంటూ ఉన్నారు. మనం ప్రార్థన పూర్వకంగా ముందుకు వెళ్దాం. ప్రభు కార్యం చేసినప్పుడు ఎవరు ఆపలేరు. దేవుని శక్తి ముందు ఏది నిలవదు. కానీ మనకు బహుశా పరీక్ష కాలమని జ్ఞాపకం ఉంచుకోవాలి. జ్ఞాపకం ఉంచుకొని మన ప్రేమలో కానీ, మన ఆలోచనలలో కానీ, మన తలంపుల్లో కానీ వేరే ఆలోచన, వేరే తాత్పర్యం రాకుండా ముందుకు వెళ్ళాలి. మనకు కూడా ఎన్నో సమస్యలు, సంఘర్షణలు ఎదురైన వేళ కూడా ప్రభు ఇది తాత్కాలికమే, ఎందుకంటే మీ రాకడ సమీపం ఉంది, దాని కొరకే ఇన్ని దినాలు మేము నిరీక్షణతో కనిపెట్టి ముందుకు సాగుతూ ఉన్నాం. కనుక మా హృదయంలో, జీవితంలో, మా సాక్ష్యంలో, మా విశ్వాస యాత్రలో ఎటువంటి తొందరలు రాకుండా మీరు బలపరిచి మమ్మల్ని ముందుకు నడిపించండి అని నిత్యం ప్రార్థన పూర్వకంగా ప్రభుపై ఆధారపడి ముందుకు వెళ్దాం. దేవుడు తన కృపను మనకు కలుగజేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. వాళ్ళ ప్రతి ఒక్కరిని మేళ్లతో, దీవెనలతో తృప్తిపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.